అందరికీ నమస్కారం. నేను అస్మని. అయితే యావత్ తెలంగాణ నిరుద్యోగులందరికీ నేను ఒక విషయాన్ని తెలియజేయబోతున్నాను. అయితే ప్రతి నిరుద్యోగులు చాలా లక్షల్లో ఉంటారు నిరుద్యోగులు యావత్ తెలంగాణలో. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ప్రత్యక్షంగా కలవలేను. నేను ఒక సభని ఏర్పాటు చేసుకోవాలన్నా నేనంత చాలా నిరుపేద విద్యార్థిని, నా దగ్గర అంత డబ్బులు లేవు. కాబట్టి నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సార్ గారి సాక్షిగా నేను మీకు ఒక ప్రకటనని తెలియజేయబోతున్నాను. అయితే నేను జూబ్లీ హిల్స్ ఎన్నికల బరిలో నేను నిలబడాలనుకుంటున్నాను. నాకు ప్రతి నిరుద్యోగి మద్దతు కావాలి. ఇక్కడ ఉండే కొంతమంది నిరుద్యోగుల మద్దతుతో నేను నిర్ణయం తీసుకున్నాను. అందుకే యావత్ తెలంగాణ నిరుద్యోగులు కదలి వచ్చి నాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి నేను ఈ ఈ ఈ ముఖంగా నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు నిరుద్యోగులు ఏం చేయలేరు, అలాగే వీళ్ళు చాలా పేదవాళ్ళు, డబ్బు లేదు, వెనకాల బలగం లేదు, వీళ్ళు ఏం చేయగలరు అనుకునే వాళ్ళకి నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. నిరుద్యోగులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, ఒక ప్రభుత్వాన్ని గద్దెనెక్కించగలరు, ఇంకో ప్రభుత్వాన్ని గద్దె దించగలరు. అది మేము నిరూపించినాము తెలంగాణలో. ఇప్పటికీ సరే మీ ప్రభుత్వాలు ఎవ్వరు కూడా మా నిరుద్యోగులని అలాగే అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఉచిత పథకాల పైన పెట్టే శ్రద్ధ మా నిరుద్యోగుల పైన పెట్టట్లేదు. మా నిరుద్యోగుల కోసం ఏ ప్రభుత్వం ఆలోచించట్లేదు. తెలంగాణలో ఉండే అన్ని పార్టీలు ఒక్కటే. congress పార్టీని గెలిపించినాం, పద్దెనిమిది నెలలు అవుతుంది. నిరుద్యోగుల గురించి ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేయట్లేదు. నిరుద్యోగుల గురించి ఆలోచనే లేదు. ఎంత మనుషులు ఎంత మందిని ఎమ్మెల్యేలను ఎంపీలను కలిసినా ప్రయోజనం లేదు. అలాగే గత పదేళ్ల brs పాలనలో కూడా మనకి న్యాయం జరగలేదు. ఆ పాలనను కూడా చూసినాము. అందుకే అధికారంలోకి congress పార్టీని తెచ్చినాము. ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యమే వహిస్తున్నది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే B B J P party B J P party అధికారంలో లేదు కాబట్టి ఉన్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు ఏం సరిగ్గా రెస్పాండ్ అవ్వక, వాళ్ళు సరిగ్గా మన గురించి పట్టించుకోక, ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీని ప్రశ్నించకుండా ఉంటున్నారు. కాబట్టి వాళ్ళ మీద నిరుద్యోగులకి మంచి ఒపీనియన్ అనేది లేదు. కాబట్టి తెలంగాణలో ఉండే మూడు పార్టీలు కూడా ఇంత నిర్లక్ష్య వైఖరిని వహిస్తున్నాయి. కాబట్టి కొత్త కొత్తగా రాజకీయం మారబో మారాలి అని చెప్పేసి ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అందుకే కొత్తగా నిరుద్యోగులందరూ పోటీ చేయాలి అని చెప్పేసి మేము ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నేను జూబ్లీ హిల్స్ బరిలో నేను నిల్ నిల్చోవాలి నేను నిర్ణయం తీసుకున్నాను. కొంతమంది నేను అడిగి కూడా వాళ్ళ మద్దతు ద్వారానే నేను ముందడుగు వేశాను. అలాగే యావత్ తెలంగాణలోని నిరుద్యోగులందరినీ నేను ప్రత్యక్షంగా కలవలేకపోయినా, నా దగ్గర అంత బడ్జెట్ లేకపోయినా ఈ ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. దయచేసి మీ మీరు నా సోదరులు సోదరులు కాబట్టి మీ యొక్క సోదరి సోదర సోదరి మనులకి నేను తెలియజేయడం ఏన ఏమనగా మన నిరుద్యోగుల సమస్యల్ని పట్టించుకునే నాదుడే లేదు.
సోదరు సోదరిమణులు.
అందుకే మనమే రాజకీయంలో ఉంటే మన సమస్యలు మనమే పరిష్కరించుకోవచ్చు. అలాగే ఈ నిరుద్యోగ నిరుద్యోగుల సమస్య గురించి వీళ్ళకి తెలియాలంటే నిరుద్యోగులు బరిలో నిలబడాలి. నిరుద్యోగుల సమస్యలు వాళ్ళకి తెలియాలంటే మన సత్తా మరొకసారి చూపించాల్సిన అవసరం ఎంతగానో ఉంది.
అలాగే నోటిఫికేషన్స్ రావట్లేదు కాబట్టి ఈ నిరసన తెగ అలా వాళ్ళకి ప్రభుత్వాలకి తగలాలి. ఈ ఇదొక నిరసన, రాజకీయంలో పోటీ చేయడం నిరుద్యోగులు అనేది కూడా ఒక నిరసనలో భాగమే. మనం చూపే ఈ ఉత్సాహంతో, మనం చేసే పోటీతోటి వాళ్ళకి నిరుద్యోగుల సత్తా ఏందో తెలుస్తుంది ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలకి. దయచేసి యావత్ తెలంగాణలో ఉండే నిరుద్యోగులందరూ నాలాగే ముందడుగు వేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తాను ఖచ్చితంగా. మీరు కూడా నెక్స్ట్ రాబోయే ఎన్నికలు ఉంటాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీలుగా మీరు ఖచ్చితంగా పోటీ చేయండి, బరిలో నిలబండి. గెలుపోటములు సహజం, మనం గెలుస్తామనే నమ్మకంతో నిలబడకండి. ఎందులో అయినా ఓటమి వచ్చినా మేము స్వీకరిస్తామనే నమ్మకంతో మీరు నిలబడండి. ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగులు వాళ్ళు తలుచుకుంటే ఏమన్నా చేయ చేయగలుగుతారు అని చెప్పేసి వాళ్ళకి తెలియాలి. కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో పోటీ చేయాలని చెప్పేసి నేను అందరికీ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ.